Good morning all of you. Welcome to Anjan T V one News. Andhra Pradesh రాష్ట్రంలో యూట్యూబ్ ద్వారా న్యూస్ ఛానల్ నడుపుతున్న యాజమాన్యం యూట్యూబ్ న్యూస్ ఛానల్స్లో ఉన్న జర్నలిస్టుల సమస్యల్ని వెంటనే స్పందించి తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకుని న్యాయం చేయాలని జర్నలిస్టు అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై సంఘం తరపున హిందూపురం తహసీల్దార్ కార్యాలయానికి వినతి పత్రం అందజేసిన శ్రీ సత్యసాయి జిల్లా జై యూనియన్ కమిటీ ప్రతినిధులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణ కేంద్రం నందు తహసీల్దార్ కార్యాలయానికి జర్నలిస్టు అసోసియేషన్ యూట్యూబర్స్ జై యూనియన్ వ్యవస్థాపకులు సంజయ్ రెడ్డి ఆదేశాల మేరకు జై యూనియన్ రాష్ట్ర సభ్యులు జనార్దన్, ఉపాధ్యక్షులు దివ్య, కార్యదర్శి అంజన్, మహిళా అధ్యక్షురాలు అంజలి, కోశాధికారి నర్సింహులు, ఈసీ మెంబర్స్ యాసిన్ మాలిక్, నవీన్ కళ్యాణ్, షౌకత్, చాంద్ బాషా, రామస్వామి, రఫీక్, శంకర్, శివశంకర్, మహేష్ వీళ్ళందరి సమక్షంలో తహసీల్దార్ వెంకటేశ్వర్లకి యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం మరియు యూట్యూబర్స్ జర్నలిస్టు సమస్యల పట్ల వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని వివిధ జాతీయ పత్రికల్లో, ప్రముఖ శాటిలైట్ ఛానల్స్లో గ్రామీణ స్థాయి జర్నలిస్టుల నుంచి ఎడిటర్ స్థాయి జర్నలిస్టుల వరకు దీర్ఘకాలంగా పనిచేసి బయటకు వచ్చిన అనుభవం గల జర్నలిస్టులు సొంతంగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న సమాచార శాఖలో తమ ఛానల్స్ను రిజిస్ట్రేషన్ చేయించుకొని శాటిలైట్లో కానీ కేబుల్ నెట్వర్క్లో కానీ నడుపుకునేందుకు ఆర్థిక స్తోమత లేక రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించిన కార్యక్రమాలు, ప్రజా సమస్యలకు సంబంధించిన వార్తా విశేషాలు ఎప్పటికప్పుడు శాటిలైట్ ఛానల్స్తో సరిసమానంగా యూట్యూబ్లో ప్రసారం చేయడం జరుగుతుందని, అయితే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వాలు శాటిలైట్ ఛానల్స్, పత్రికా జర్నలిస్టులకు మాత్రమే అక్రిడేషన్లు, అలాగే జర్నలిస్టులకు అందే ప్రతి పథకాలు కూడా వారికే అందజేస్తున్నారని, దీని ఫలితంగా అన్ని అర్హతలు ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులకు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ద్వారా కూడా ఆదుకున్న దాఖలాలు లేవని, ఈ సందర్భంగా ఎన్నికల ముందు ప్రచారంలో భాగంగా ప్రస్తుతం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ, IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రజల ముందుకు వచ్చినప్పుడు యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామని తెలియజేయడం జరిగిందని, ఈ తరుణంలో మానవ వనరుల శాఖ మంత్రివర్యులు నారా లోకేష్కు ఈ విషయమై తెలియజేస్తూ యూట్యూబ్ జర్నలిస్టులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయం జరిగే విధంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై సంఘం నిరంతరం పోరాటం చేస్తుందని తెలిపి యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టు సమస్యల పట్ల న్యాయం చేయాలని తహసీల్దార్ వెంకటేశ్వర్లకి వినతి పత్రం అందజేయడం జరిగింది. దీని పట్ల తహసీల్దార్ వెంకటేశ్వర్లు వెంటనే స్పందించి మీ సమస్యపై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి సమస్య పరిష్కరించడానికి అవకాశం చేస్తానని తెలియజేశారు.
మహేష్, ముందర పో. ఫోన్ నాను నేను తీస్తాను.
ఎవరైనా ఒకరేసి నేను జాయిన్ అయిపోతా.
మూడు నిమిషాలు ఉండాలంటే దివ్య మేడంకి ఏదైనా వీడియో ఉండాలంటే.
వీడియో తీయనా?